ఇదరయ్య కొడుకులు ఉయ్యాలో ఇటమచ్చినడు ఎత్తే ఉయ్యాల. ఇగో ఈలనయ్య ఇదరయ్య కొడుకులు. అయ్యకు కొడుకు పుట్టిండు. హే లేదు లేదు, కొడుక్కే అయ్య పుట్టిండు. అట్లుంటది మరి ఇలా దోస్తానా, పేరుకే అయ్య కొడుకులు. దోస్త్ మేరా దోస్త్ తూ హే మేరీ జాన్ అన్నట్టే ఉంటారు. పొద్దుగాల ఆకిలి ఊడిసిన కానుంచి పొద్దుకి గూట్ల దీపం పడ్డదాకా వీళ్ళు చేసే కథలన్నీ కచ్చ కచ్చుంటాయి. ఇక అన్నీ నేను చెప్తే మీరేం చూస్తారు? చూడురి అయ్య కొడుకుల ఆట.
నా మొగడు ఏవట్టి నా కొడుకు ఆగమైతుండో తెలియదు, నా కొడుకు ఏవట్టి నా మొగడు ఆగమైతుండో తెలియదు. ఓ మనిషి, ఓ మనిషి,
నీ అక్క ఏమవుతారే లేసే పని చేయమంటే
అంటే ఇక పని లేకపోతే పండుడేనా?
మరి పడపోతే ఏమంటా?
ఊరి మీద మీ లెక్కనే ఉన్నారా అయ్య కొడుకులు? వాళ్ళు ఎట్లా పని చేసుకొని బతుకుతుర్రో చూడు. ఎద్దు లెక్క తినాలి, మొద్దోలే వండాలి. మంచిగుంది మీ పని. మీతోని నాకు శాత కాదు, సావు రాదు. ఛీ, ఏం బతుకో నా బతుకు పాడుగాను.
డాడీ, పొద్దుగా ఇంతకే పట్టింది కానీ ఉతారేసేద్దామా?
నాకు తెలుసురా పొద్దులు ఇట్లా అయిద్దని అని పొద్దుకే కందుల రమేష్ నాకు లొట్టి చెప్పిన.
పోదామా మరి?
అవ్వ గరం మీద ఉంది కదా, కదా అట్టటు నాకు పోదాం.
ఫుల్ పడితే కావచ్చు అప్పటి వరకు.
పోదామా?
పోదాం.
ఫిక్సా?
Fix daddy.
చెల్లు.
ఇక పోయే అల్లైందా? ఇక బొర్రి పోయి బొత్త వాళ్ళు కదా తల్లడి పెట్టుకొని తినుర్రి. తూ మీ బతుకులు చేయడా, మానంలే సిగ్గులేదు.
డాడీ, అవ్వ బాగా గరం కత్తుంది కానీ
అదే మన దగ్గర కాకపోతే ఇంకో దగ్గర గరం కత్తరా. నువ్వు బండి సాల్ చేయి.
గాబానికి ఆటి చేపల కూర వండు అప్పటికి.
ఏయ్ ఇంకా బొమ్మిడీలు బొమ్మిడీలు అంటే పెట్టు.
పొద్దు పొద్దుగాల ఇల్లు లేస్తారు, ఇక తలల్ల తాటి కళ్ళు తాగుతారు. 11 గంటలకింటికస్తారు, ఇల్లు ఒకల మీదొక్కలే వంటరు. ఒంటి గంటకు మళ్ళా లేస్తారు, అన్నం వండిన గంజులనే తింటారు. 3 గంటల కడ్డ మీది కొత్తరు, గప్పాల ముచ్చట్లే ఇల్లు పెడతారు. ఇక పొద్దు మూకంగానే అయ్యకో కోటరు కొడుకుకేమో బీరు, అయ్యకో కోటరు కొడుకుకేమో బీరు, ఇంటి కాడనే కూర్చొని తాగుతారు. కాక పోరుకు ఇజ్జతికి పరపతికి పరువుకు కానీ ఎవ్వలన్న ఒక్క మాట అన్నా కూడా అస్సలే పడరు.
చెప్పండి ఆంటీ.
నాకు బ్లౌజులు కుట్టాలరా.
ఎన్ని కావాలి?
ఇవి రెండురా.
ఎప్పటి వరకు?
నాకు ఎల్లుండి కావాలి.
బా, ఎల్లుండి అంటే కష్టం ఆంటీ, చాలా ఉన్నాయి కుట్టేటి.
అబ్బా కొంచెం అర్జెంట్ రా, ఎల్లుండి బోనాల పండుగ ఉంది కదా అందుకని.
సరే, ఒక్కటైతే అందేయగలుగుతా, రెండు అంటే కష్టం మరి.
సరేరా, ఒకటైతే ఒకటి, ఇది గుట్టు చీర మిద్దది, సరేనా?
సరే.
మేడం ఇప్పుడు పాయింట్ పీసుకుని అంగి పీసుకు ఎంత తీసుకుంటారు కుట్టినందుకు?
నేను కుట్టాను అవి.
అయ్యో కుట్టచ్చుగా, ఊళ్ళో మంచిగా గిరాకీ అవుతుంది. అయ్యో కుట్టరాదు కావచ్చు అప్పుడే ఎత్తులో, అందుకే నేర్చుకో. మా దోస్తుగాళ్ళు నేను మా అయ్య మొత్తం ఫార్మల్ పాయింట్లు వేస్తాం.
నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇవి కుట్టడానికి టైం సరిపోదు. ఓన్లీ బ్లౌజెస్ మాత్రమే కుడతా.
రోజుకి ఎన్ని జాకెట్లు కుడతావు? 10,000 కుడతావా?
అవన్నీ నీకు ఎందుకు అసలు? ఫస్ట్ బయటికి పో, ఇది ఓన్లీ లేడీస్ వచ్చే షాపు.
నీకెందుకురా సప్పుడే కూసో.
అగో మనం పైసలు ఇస్తావానే కస్టమర్లతో గిట్లే మాట్లాడు. అగో ఇగో నాకు తిక్కలేసిన అనుకో ఈ షాప్ క్లోజ్ చేపిస్తా. మా అయ్య ఫోన్ చేయన్నా?
అసలు ఎవరమ్మా ఆయన బయటికి తీసుకున్నాడు?
నా కొడుకే బిడ్డ.
నేను పోను, నేను ఎందుకు పోవాలి? ఇప్పుడు మా అమ్మ జాకెట్లు పంపిస్తుంది, నేను రావద్దా? మా అమ్మ రాపోతే
ఇగో నీ బ్లౌజ్ వద్దు నాకు, ఏమొద్దు, పో ఫస్ట్ బయటికి పో నువ్వు.
పోనీ పోనీ ఏమనకండి, ఆడికి అట్లనే మాట్లాడతారు కానీ నువ్వు కుట్టమ్మ ఒక్క జాకెట్.
నువ్వు ఆగే ఎందుకు బతిలాడుతున్నావే? మనం రావద్దా షాప్లకు?
పండుగకి ఏం కట్టుకోవాలిరా? చీర గుట్ట జాకెట్ కుట్టకపోతే.
కుట్టు కుట్టు. మా అయ్యకు ఫోన్ చేయన్నా?
ఏడికొచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు? నాడు ఫస్ట్ బయటికి పో నువ్వు.
నువ్వు చేతి ఉపయోగం
నువ్వు చేయి దించు ఫస్ట్, చేయి దించు.
ఇది మా అయ్య నేర్పిండు, ఇట్నే పెడతా నేను.
ఎవరు నేర్పితే నాకు ఎందుకు అయ్యా, పో బయటికి పో ఫస్ట్. ఇగో అమ్మ నీ బ్లౌజ్ తీసుకొని పో నువ్వు.
సరే సరే వద్దమ్మ, కుట్టు కుట్టు ఏమనుకోకు జర.
కస్టమర్లతోని మంచిగా మాట్లాడు, సరేనా? నాకు తిక్కలేసిన
నువ్వు నాకు నేర్పుతున్నావా? పో ఫస్ట్.
అనుకో నిన్ను కొంటా, నీ షాపును కొంటా, మిషన్లు కొంటా, అవన్నీ బట్టలు కూడా కొంటా.
సరే పో.
మంచిగా మాట్లాడు.
కాదా అవన్నీ కూడా ఎడబెట్టుకుంటావు, ఇంట్లో జాగానే లేకపాయే.
ఏ అరుగు మీద పెడదాం, అరుగు మీద అట్టిగానే ఉండే ఆ బట్టలన్నీ బెదురు కాడ పొలం కాడ ఆ కోతులు బాగా వస్తున్నాయి.
నువ్వు ఏమంటే నా జాకెట్ కుడుతుందో కుట్టదో ఆమె.
జాకెట్ ఇట్లా కుట్టపోయినావు అనుకో షాపును కాలబెడతా.
ఏ పోరా నువ్వు ఫస్ట్ ఎడికి వెళ్ళిపో. చిల్లరవాడు.
పోతా, పోతే ఏం తిన్నే ఉంటానా?
ఇంకా లచ్చొక్కలు ఇంటికి అటు తిక్కువ
మళ్ళీ లచ్చకోళ్ళు ఇంటికి ఎందుకు
జర పని ఉన్నది పారాదురా.
అటు ఇటు తింటావు.
జాకెట్ అయిందా? ఈ
కాలేదు, నాకు జ్వరం వచ్చి కుట్టలే.
జ్వరం అంతే రేపు మా అమ్మాయి వేసుకోమంటావు, పాత జాకెట్ వేసుకోమంటావు. మా చుట్టాల ముందు తెచ్చేది కదా మరి మా ఏనాది
ఎందుకు కొడతాను వీడికి వచ్చి? జ్వరం వచ్చింది అందలే అని చెప్తాను కదా.
అందకపోతే వాళ్ళ అన్న బదులు మరి రేపు తెచ్చిస్తాం మళ్ళా.
నీకేమైనా మైండ్ పనిచేయదా? వేరేటోళ్ళు ఎట్లా ఇస్తారు అసలు?
ఇయ్యపోతే మరి ఎట్లా మరి చెప్పు.
నాడు నువ్వు బయటికి నాడు. వీడికి వచ్చి ఎందుకు కొడతాను నువ్వు?
నేను పోను. ఎందుకు పోవాలి?
పో నువ్వు బయటికి పో ఫస్ట్.
నేను పోను.
పొమ్మని చెప్పిన మంచిగా ఉండదు చెప్తారా? నువ్వే మీ మమ్మీని పంపుపో.
నేను ఎందుకు పంపుతానే? అవునే
వేగి అని అన్నావు అనుకో మూతి పని రాలకూడదు ఏమనుకుంటాను. నడు ఫస్ట్ బయటికి పో నువ్వు.
అంటే నాకు కొట్టరా?
ఆ కొట్టురా, కొట్టు కొట్టు.
ఆట ఆట ఆడితే చెప్తున్నా, మీరు ఆట ఆడమంటావు అప్పుడు?
ఎవరి దగ్గరికి వచ్చి ఏం మాట్లాడతాను? బయటికి పోను ఫస్ట్, చెప్తే అర్థమైతే లేదా?
అరే ఎందుకు పోవాలి?
పోరా బాడుకో, పో నువ్వు, కొట్టదాకా చూసుకో చెప్తా అన్నాడు. బయటికి పో అంట, బరాబర్ అంట.
నువ్వేందే బాడుకోమంటే నువ్వేందే?
ఏంది ఇప్పుడు?
మంచిగా మాట్లాడు.
మంచిగా మాట్లాడు నువ్వు ఫస్ట్, మంచిగా మాట్లాడు, తర్వాత నేను మాట్లాడతా.
షాపు నువ్వు కొంటా చెప్తున్నా నేను.
సరే కొను కొను చూస్తా.
ఇప్పుడు ఎందుకు కొంటా నేను? పైసలు ఉన్నప్పుడు కొంటా.
మాటలు రాని ఎక్కువ, బయటికి పోను ఫస్ట్, పో బయటికి.
అబ్బా గింత బల్బా, ఈ బల్బు గిట్లా దించకపోతే బ్యాంచ్ నేను వైకుంఠ కొడుకునే అది పో.
సరే చూసుకుందాం.
చూస్తా నీ ఆట మొత్తం చూస్తా.
సరే పో. మస్తు మందిని చూసిన నీ అసలు వాళ్ళని.
ఏమేంద్రా బాబు నారాజుగున్నావు?
డాడీ నాకు పైసలు కావాలి.
సరే ఇత్తా.
నువ్వేం చేస్తావు లేదు, నాకు పైసలు కావాలి అంతే.
ఏంటిదిరా ఏమో పైసలు కావాలంటున్నావు? పైసలు ఎందుకు నీకు?
అమ్మా నువ్వు ఆడ బ్లౌజ్ ఇచ్చినావు నిన్న, ఆయన కుట్లే ఆడ జ్వరం వచ్చిందట.
ఇచ్చిన ఏమైంది?
మనం బోనాల జాతర పోతలేం బంధు.
బంద్ ఎందుకురా? ఏదో ఒకటి వేసుకుంటా తీ, కుట్టపోతే కుట్టకపోని.
ఏ ఒకటి వేసుకుంటే అక్కడ అత్తమ్మ చిన్నమ్మ మంచి మంచి సీరియల్ కట్టుకొచ్చుకుంటారు, మంచి మంచి బౌలు వేసుకుంటారు. గలం కూడా మన ఇలా పోదా?
విలువెందుకు పోతుందిరా? ఇంకా పోకపోతేనే అనుకుంటారు ఎందుకు రాలేదని.
డాడీ మనం బోనాల జాతర పోతలేమే బంధు.
బంధు
డాడీ ఇంకో ముచ్చట చెప్తున్నా, మన బట్టలు కుట్టే దుకాణం పెడుతున్నాం, అమ్మ బట్టలు కుడుతుంది.
పెడదాం.
నాకేడ కుట్టొచ్చురా?
నువ్వు బట్టలు కుట్టాలి అంతే.
నాకు అసలు బట్టలు కుట్టొచ్చారా? నువ్వు బట్టలు షాప్ పెడదామంటావు?
కుట్ట రాకపోతే కైకిలో పెడదామే.
అబ్బా 1,00,000 రూపాయల మాట మాట్లాడినా బాబు, గంతే కైకిలో మేడం.
పెడదాం. అయ్యే కొడుకులు మంచిగానే చెప్తారు. ఏనంగా వచ్చినాయి పైసలు ఉన్నాయి ఇంట్లో ఏమన్నా?
డాడీ
అరే 20 గుంటల పొలం అమ్ముదాం, బట్ట షాప్ పెడదాం.
అమ్ముర్రి, అయ్య కొడుకులకి ఏం పని అదే పని. నీ అయ్యింత అమ్మిండు, నువ్వింత అమ్ము, ఇక రేపు వీడు అడక తింటాడు.
అడక్క తిన్న మంచిదే, అస్సలు తగ్గద్దు.
మీ మాటలకి ఏం తక్కువ లేదు, అన్నిటికీ ఉరుకులాటనే, ఏది అమ్మేది లేదు. జరుగు.
ఏం చేద్దాంరా?
డాడీ అమ్మ ఎడుతుంది, అద్దద్దు పాపం తగిలితే అద్దు, కూర్చో అప్పుడే కూర్చో.
మిషన్ రాని, నీ బల్బు నచ్చింది, నీ కోపం నచ్చింది, నీ పొగరు నచ్చింది. ఆ కళ్ళు కూడా, ఆ కళ్ళు ఈ కోపంతో ఇది ఉండాలి ఆడోళ్ళకి, ఇది పక్కా ఉండాలి. ఇగో ఈ లెటర్ కాదు, నీకు నచ్చితే నచ్చిందని చెప్పు, లేకపోతే లేదని చెప్పు, కానీ బాధన మాత్రం చేయకు. బాధనం చేసినావు అనుకో నిన్ను మాత్రం ఇచ్చిపెట్టే చెప్తున్నా. ఇది చదువు. ఏ మిషన్ రాని, మా అమ్మ జాకెట్ కుట్టలేదు బాధపడ్డా, నేను వచ్చినప్పుడు పొగరు చూపించినావు అక్కడ బాధపడ్డా. ఇప్పుడు చెప్తున్నా, నీ షాపు కాల పెడతా, నీ మిషన్ బోలవను, నీ చికెన్ కలు కాబట్టి తిన్నావా? కానీ లాస్ట్కి అయితే ఒకటి చెప్పాలి, I love you.
అక్క ఏమే ఇంకా రాపోయారేమే?
ఏమో మరి ఇంకా రాకపోయారు ఆనమా, గింత సేపాయమైన జమాయి వాళ్ళు ఇంకా రావద్దా?
తప్పు చేసిన వాళ్ళు రావాలి కదా.
రాను ముఖం లేక అత్తలేరా మరి? వాళ్ళు ఎందుకు అత్తలేరు?
ఎందుకు వస్తలేరు అడుగుదామా, చిన్నాక అడుగుదాం.
గింత సేపా మేము ఏటి చేసుడీడ? ఆ పిల్లగాని దగ్గర 50,000 దండుకు తీయాలి, నా కోడలతో చెప్పు దెబ్బలు ఫాలు చేయాలి ఆయనను.
చేతులు
అంతే చేయాలి.
ఏమనుకుంటారు
ఇడిచిపెట్టు లేదు.
చూడు, ఆ పొంగుడికేం తక్కువ లేదు. మనం గింత మంది ఉండంగా బీడంటి పెట్టుకొని తాగుడు అవసరమా ఏమో?
పెద్ద మనిషి దగ్గరికి రమ్మన్నప్పుడు రావాలి, తొందర రావాలి. ఇంతనా పొగరు మీకు? మళ్ళీ బీడి తాగుతున్నావు.
నా బీడి నా ఇష్టం, మీరు కొనిచ్చారా
మేమంతా పని పాట లేకుంటున్నాం, జల్లి రమ్మంటే మాకు పట్టేంత పని ఉంది.
మరి?
అవునా, పెద్ద మనిషి దగ్గరికి రమ్మన్నప్పుడు తొందర రావాలి మీరు.
మీ పని పట్టేంత శిశిరోడంత సాపు చేయవచ్చు రాను నుంచి ఈడు దాకా, అంతకు మించిన పని అయితే లేదు. పని పట్టేంత పడేస్తుర్రట ఆడ. చెప్పుకుంటానికన్నా సిగ్గు అనిపించేది కొద్దిగా.
చూడే పెద్ద మనుషులు చూడుర్రి.
మీరు లేటుగా వచ్చుడు మీ అంతే, తప్పు చేసుడు మీ అంతేనా?
ఏం మాట్లాడుతున్నావు? మేమేం తప్పు చేసినాం?
లవ్ లెటర్ పంపలేదా?
లవ్ లెటర్ రాసుడు తప్ప? తప్పెట్లయితుంది? ఆమెకి ఇష్టం ఉంటే ఓకే అని, లేకపోతే లేదు, కాదంటే సపరేట్ మావాడు.
ఏమన్నా ముఖం మీద చెప్పాలి.
ఈ పంచాయతీ పిలిపిస్తారా?
ఆయన నెంబడ పడ్డా, ఇబ్బంది పెట్టిండా? ఆయనకి ఇష్టం ఉంది కాబట్టి రాసిండు, ఇష్టం లేదు చెప్తా అయిపోయి.
ఇప్పుడు ఇద్దరికి ఇష్టమైతే అది వేరే ఉంటుంది.
దానికి
కాబట్టి లవ్ లెటరు ఇప్పుడు ఒకళ్ళకి ఇష్టం లేదు, ఒకళ్ళకి ఇష్టం అయింది.
నాకు నచ్చ అయిపోదా?
వాళ్ళకు నీకు నచ్చితే ఎట్లా? ఇద్దరికి నచ్చాలి.
నచ్చపోతే నచ్చలేదని చెప్పాలి. ఈ పంచాయతీ ఎందుకు?
నచ్చితే నచ్చాలి, లేకపోతే లేదని చెప్పాలి. నీకు ఒక బిడ్డ ఉంటే ఏర్పాడు, నీకు బిడ్డ లేదు కావచ్చు.
నాకేమైనా బిడ్డ ఉంటే నీ దగ్గర నుండి పెళ్ళి చేయొద్దు, మీ లెక్క పంచాయతీ పెట్టపోదు నేను.
ఎవరు లవ్ లెటర్ పంపు తానికే ఎత్తు కావచ్చు,
ఏను ఆగే,
ఇలువలేని ఇచ్చుడు ఇత్తు కావచ్చు.
మంచోడైతే ఇస్తారు, నీ మంచోడైనా అయ్యూర్రి.
మంచోని లెక్కనే కనబడుతుంది చూస్తేనే.
నా కొడుకు ఏమైంది? పులి.
మంచోడే ఒక్క చల్లటి బీర్ల పెట్టదెత్తే సమ్మగా తాగుతాడు, కమ్మగా అంటాడు. మంచోడట మంచోడు. ఏం మంచోడు వా?
నేను ఆగు తమ్మ, ఆగు నువ్వు బుజ్జి, అందులో ఏముందో చదువు. కొడుకు మంచోడని బాగా మురిసిపోతుండు.
చదివే బిడ్డ.
బలుపున్న మహారాణి కాట. నా షాప్ కాల పెడతావా నువ్వు? నా మిషన్ భూమిలో పోనా? నా చికెన్ టికెట్ కమరిత్తా అన్నాడు. లాస్ట్కి ఏమని రాసిండు? I love you machine పోరి ఆట.
చూడు ఆ పొగరు చూడుగా,
చూడుర్రిగా చూడుర్రా పెద్ద మనుషులు ఈనుర్రి.
పొగరు చూడే మామిగా.
లచ్చ ఆగు, నువ్వు ఎగిరిత పడకు, నేను మాట్లాడుతుంది. వైకుంఠం ఏమా 20,000 దడవ పెట్టుకొని మెప్పించుకుంటారా? మెప్పించుకోరా?
పెదాసి నువ్వు ఒక్క నిమిషం ఆగు. అవునా లచ్చయ్య, నీ కొడుకు కాటన్ బీరు తాగుతాను అంటున్నావు, వాడు ఒక్కడు తాగుతాను అనుకున్నావా? మీ ఇద్దరం కలిసి తాగుతున్నాం. అయినా నువ్వు నాకేమైనా ఇస్తున్నావా? ఏమన్నా నువ్వు పెడుతున్నావా? మా అవ్వ ఏ సంపాదించింది అమ్ముకొని మరి తాగుతున్నావు. వైన్స్ కాడ స్టప్పు దొరకపోతే నా పిల్లం తొక్కితే తొక్కు నాకు కూడా తాగుతున్నావు. ఆయన నువ్వేందన్నా అనేది? ఓ పెదాసి 20,000 పెట్టుంటావా? పెట్టా పెట్టా, స్టేషన్ కోమట
పెట్టి మెప్పించుకోవా?
ఏ స్టేషన్ పోతావు నీ
పోతా
స్టేషన్
రుబాబుతో, ఇంకా స్టేషన్ దాకా పోతావు. ఈడ మెప్పించుకోక పెద్ద పెద్దగా
స్టేషన్ పోతావు కానీ ఈడ
చూడవా
స్టేషన్ పోయి
ఐకుంఠం
చూడు ఎట్లా
సంపాదిస్తున్నావు. ఏం
నీ పేరు.
మాట్లాడుతుండో చూడు.
సంపాదిస్తున్నావు? నీ తాగడానికి సంపాదిస్తున్నావు, ఉన్నదంతా అమ్ముకుంటా కైలాసం చూపిస్తున్నావు, ఇంకా స్టేషన్ దాకా పోతావు రుబాబుతో.
ఐకుంఠం అక్కడికి పోతే కైలాసం చూపెడతాం పా. నీదేం తాగుద్దామా ఆడవిల్లను మరకేసి ఇంకా ఐలుకోతాను మాట టౌన్కు.
పెద్ద మనుషులు చెప్పినట్టు ఇనూరి.
అంటే ఈడు చేసిన తప్పుకు అంటే ఈడు చేసి ఏం చేసినమ్మా?
ఇక్కడ చెప్పిన వాళ్ళు అందరు మనుషులు కాదు. ఏంటిది లవ్ లెటర్ రాసినట్టు అడిగానేనా?
లవ్ లెటర్స్ తప్ప, ఎంబడ పడితే తప్పు, టార్చర్ చేస్తే తప్పు, ఆమె ఇష్టం లేదంటే ఊరుకుంటాడు.
ఏంటిది అది లవ్ లెటర్ అంటే ఏంటిది అనుకుంటున్నావు? బిడ్డలు ఉంటే ఏర్పాటు టార్చర్ చేయకపోతే ఇంకేమైంది? కాల పెడతా, చేస్తా, ఇది చేస్తా, మిషన్ కాల పెడతా, ఎంటికలు కాల పెడతా అంటే తప్పే లేదు.
మరి టైంకి నా పిల్లల్ని రాకి అయిపోతాను కోపం రాదా?
మా చుట్టాల ముందు మా పరువు ఏంది, విలువ ఏంది? దానికి విలువ కట్టిస్తారా? నువ్వు కట్టిస్తావా? అవు మిషన్ రాని.
మాట్లాడమేందే, ఇచ్చిందా టైం మీద రాకి నీకు?
ఇయ్యలే, 2 రోజులలో అందిస్తాను అన్నది అందియలే. ఇక ఏం చేయాలి, జాకెట్ కుట్టలేదని పాత రైక తొడుక్కొని పోయినా.
అందుకే నాకు కోపం వచ్చింది.
ఆడ మీ పరువు బాగలైంది. ఉన్నది అమ్ముకొని తొక్కులు నాక్కుంటా తిరిగితే పరువు పోలే, కానీ పాత జాకెట్ వేసుకుంటే మీ పరువు బాగలైంది ఆడ.
తొక్కు నాకేది ఇంట్లో వాళ్ళన్నా చూస్తారా అమ్మ? రైకి వేసుకుంటే 10 మంది చూస్తారు కానీ.
ఆహా, ఇంట్లో తొక్కు నాకింది ఎవరు చూడరాని ఇంట్లో ఈగలైనా మంచిగా బయట బుక్క చల్లుకొని పోతావా?
అవునమ్మా, నీ భర్త ఏం చేస్తుండు, నీ కొడుకు ఏం చేస్తుండు అన్నది నీకు ఖాళీ లేకపోయినాక ఆడిదానికా ఖాళీ ఉండేది మొగోనికా.
ఉన్నది పోయినా కానీ కూడా ఆడదానికి ఖాళీ లేకపోయినాక, మగవానికి ఖాళీ లేకపోయినాక సంసారం ఎట్లా బాగుపడతారు, ఎట్లా బతుకుతారు, ఎట్లుంటది? ఇజ్జతి పోయినాక, అవతల ఇజ్జతి పోయినాక ఇంట్లో నీ తొక్కు నాకింది చూస్తారా, ఇది నాకింది చూస్తారా అంటే అది చూడకపోతే బయట ఇజ్జతి పోతలేదా, మానం పోతలేదా?
ఏమైనా రాజు అట్టే అత్తి కూర్చుంటివి, ఏం చెప్తలేవు, ఏం మాట్లాడతలేవు?
అరే మీరు మీరే లొల్లిలు పెట్టుకుంటుర్రు, మీరు మీరే కొట్టుకుంటారు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు ఇద్దరు కలిసి. మేమేం మాట్లాడితే మా మాట వింటుర్రా మీరేమన్నా?
వాళ్ళు చెప్పు తినేటట్లేరు మీ సంగతి అట్టే ఇట్లయితే కుదరది.
అంటే సంగతి ఏం చెప్తావు?
సంగతి ఏంది? సంగతి
ఏంటిది ఏంటిది మీ సంగతి?
సంగతి ఏం చెప్తావు?
ఏంది
ఏంది?
ఏంటి
ఏంటిది ఏంటిది మాట్లాడుతూ ఏంటిది?
ఏంది నువ్వు బాగా మాట్లాడు.
మా బాబు మీద కత్తావారా నువ్వు?
మంచి పని చేసినావే బిడ్డ, అస్సలు పని చేసినావు.
నా షాప్ ని కాలబెడతావా? మంచిగా చెప్తానా?
ఇంకా పొగరు తక్కువ ఉందా?
ఎయ్యి బిడ్డ, ఎయ్యి ఎయ్యి ఎయ్యి.
మంచి పని చేసినావు.
మీరు నా కొడుకును కొడతారా?
ఏంది?
మీ సంగతి మిమ్మల్ని
అంటే మీదికి వచ్చినాక ఎవరు
ఏ నీతో ఏం కాదు బా, నడు ఇడికెళ్ళి నడు
ఒక్కరు
ఊరుకుంటారా?
పీకో.
నా కళ్ళ కూడా, నా కళ్ళ కూడా నా కొడుకు కొడతా మిమ్మల్ని
నీ కొడుకును కొడతారు, నిన్ను కూడా చంపుతారు, ఊరుకుంటారా?
ఏం చేసుకుంటారో చేసుకోపో.
చూస్తా
మేము ఆడపిల్లలలో అనాల మాట.
చూడు ఏం చేస్తా చూడు.
మేము ఆడపిల్లలలో అనాలి.
అరే రారా రారా,
ఆగురా తమరు, ఆగురా.
ఏం చేసుకుంటావు?
ఆగులేదు.
చేసుకోవా?
ఏ
నీ అందుకోరా, అందుకో, ఏదన్నా అందుకో.
ఒక్కరు గురించి పడే మిమ్మల్ని
మీ నిన్నే ఇడిచిపెట్టా.
ఎక్కువసేపు ఊరికి కాదు పోతున్నట్టు అంగి
ఎక్కువసేపు ఉంటే అంటే నేను ఓనే ఇడికెళ్ళి. ఏం మాట్లాడుతున్నావు?
పెద్ద మనిషి నువ్వు
కాదు.
లుంగి లుంగి ఊసిపోయేదాకా చంపుతా, లుంగి ఊసిపోయేదాకా చంపుతా.
చెప్తావు.
ఏమనుకుంటున్నావు? నీ కొడుకు ప్యాంట్ వాళ్ళు కాదు, నీ లుంగి వాళ్ళు కాలే. నాటకం చేస్తున్నావు.
పో.
పో పో, నడు నడు.
నడు వాళ్ళ సంగతి చూద్దాం.
ఎక్కువ మాట్లాడితే లుంగి ఎంత వాళ్ళ చంపుతా.
ఆయన 20 కోట్లు అమ్మిన పర్లే
నీ కొడుకు పెయ్యి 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 మొత్తం బలగాలే. ఏమనుకుంటున్నావు?
చూస్తా నేను ఏదో
లాగు లాగు వాడుగా కొడుకా నువ్వు ఇటు ఇట్లా అత్తే.
చెప్తున్నా నేను. నువ్వు దిగే,
ఏ రారా మీరు,
మళ్ళీ వస్తాంగా. నువ్వు
మళ్ళీ ఎటు పోతుర్రు?
నువ్వు
జర జల్దీ రారి మరి.